రాష్ట్రంలో ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. ఉద్యోగులకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెండింగ్ డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలి. ఈ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలి. దీంట్లో భాగంగా ఆర్థిక సంబంధించి ఆర్థిక శాఖ ఎంత లోటులో ఉంది ఏంటి ఇదేననే దానికి సంబంధించి కూడా ఈయనైతే చర్చించడం అయితే జరిగింది. ఏపీ సీఎం చంద్రబాబు గారు ఆర్థిక శాఖపై సమీక్ష అయితే నిర్వహించారన్నమాట. ఆర్థిక స్థితిగతులు, రాబడులు, ఖర్చులపై సమీక్షించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఉద్యోగులకు చెల్లించాల్సిన అటు పెండింగ్ బకాయిలు, డిఏ బకాయిలు కావచ్చు, కొత్త పీఆర్సీ కమిషన్ కావచ్చు, ఇలా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నింటిని కూడా ఇందులో ప్రస్తావించకుండా కేవలం సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రస్తావించడం చేయడం అనేది సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి తీరని అన్యాయం అయితే అవుతుందని చెప్పేసి వారు అయితే అంటున్నారు. ఆర్థిక శాఖ మేము చేసినప్పుడు ముఖ్యంగా ఆర్థిక శాఖ ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ బలంగా లేకపోవడంతోనే ఉద్యోగులకు చెల్లించాల్సిన పెన్షనర్లకు ఇవ్వాల్సిన బకాయిలు అయితే ఇవ్వలేకపోతుందని ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. మరి అటువంటి శాఖ మీద చేసినప్పుడు వీరు ప్రస్తావన చేయకపోవడమే చాలా దారుణం అని చెప్పేసి అందరూ కూడా అయితే అంటున్నారు. సో ఇది మనకి తాజా అప్డేట్ అనమాట ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.